ఆంధ్రప్రదేశ్ ప్రజల శ్రేయస్సు ప్రధాన ధ్యేయంగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని greening and beautification chairperson Sugunamma తెలిపారు.
tirupati తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మన్నూరు సుగుణమ్మ నివాసంలో తిరుపతి నియోజకవర్గ ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర, జిల్లా, నగర, వార్డు స్థాయి నాయకులు హాజరయ్యారు. నగరపాలక సంస్థ పరిధిలోని అన్ని డివిజన్ల నుండి మహిళలు, వృద్ధులు, వికలాంగులు, వితంతువులు పెద్ద సంఖ్యలో హాజరై సుగుణమ్మకు వినతి పత్రాలను అందజేశారు. అర్జీలను స్వీకరించిన ఆమె మీడియాతో మాట్లాడుతూ అర్హులైన లబ్ధిదారులందరికీ సంక్షేమ పథకాలు అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం శ్రమిస్తుందని, ప్రజల సౌకర్యాలు, సదుపాయాలను దృష్టిలో ఉంచుకొని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో అనేక సంస్కరణలు తీసుకురావడం జరుగుతుందని చెప్పుకొచ్చారు. ప్రజలందరి కళ్లల్లో ఆనందం చూడాలని ఒక గొప్ప సదుద్దేశంతో కూటమి ప్రభుత్వం ముందుకు వెళుతుందని, అందుకు ప్రజలందరూ సహకరించాలని ఆకాంక్షించారు. సంబంధిత అధికారుల దృష్టికి తీసుకువెళ్లి సాధ్యమైనంత త్వరలో పరిష్కారం చేస్తామని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు.
వారికి, వారి పిల్లలకి తల్లికి వందనం కానివ్వండి, అదేవిధంగా ఇండ్లు కానివ్వండి, అదేవిధంగా రేషన్ కానివ్వండి, అదేవిధంగా దీపం పథకం కానివ్వండి వర్తిస్తాయని చాలామంది కూడా మరి రేషన్ కార్డులు గత ప్రభుత్వంలో కోల్పోయిన వారంతా కూడా ఈరోజు అత్యధిక సంఖ్యలో రావడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో మరి వారికి కరెంటు ఛార్జ్ ఎక్కువ ఉందనో తప్పుడు రికార్డులు సృష్టించి వారికంతా కూడా రేషన్ కార్డులు తీసివేయడం జరిగింది. వాటన్నిటిని కూడా పరిశీలన చేసి తప్పకుండా ఎవరైతే అర్హులు ఉంటారో వారందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు ఇప్పించే విధంగా కూడా కృషి చేస్తామని వారందరికీ కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ రోజున ఇంటి స్థలాలు సొంత జాగా ఉన్న వాళ్ళకి 2.5 లక్షల రూపాయలు సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది.